హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే మీకు ఒక పురాతన వస్తువుని చూపించబోతున్నాను. అదే ఇది స్టవ్. గ్యాస్ స్టవ్ వచ్చిన కొత్తలో ఫస్ట్లో వచ్చిన స్టవ్ అన్నమాట ఇది. ఐరన్ బీడు, చాలా బరువు ఉంటుంది. బర్నర్లు కూడా ఇత్తడివి. మా అత్తగారు వాడిన స్టవ్ ఇది. ఎక్కడో పైన సన్సైడ్ మీద పడేసి ఒక మూలన ఉంది. అందరూ అన్నీ పట్టుకుపోయారు, ఇది మాత్రం మూలన. ఏంటా అని తీస్తే స్టవ్. దాన్ని చాలా జాగ్రత్త పరుచుకొని నేను ఇప్పుడు దీనికి పెయింట్ వేసి క్లీన్ చేసి అంతా రిపేర్ చేయించుకున్నాను. దీని మీద వంటలు చేసుకోవాలని ఓపెన్ కిచెన్ లాగా బయట ఎంత రెడీ చేసుకొని ఒక టేబుల్ ఇక్కడ పెట్టుకున్నాను అన్నమాట. వాళ్ళు చే వంట చేసి ఎంతోమందికి ఈ పొయ్యి మీద అన్నం వండి పెట్టారు కదా, ఆ జ్ఞాపకాలన్నీ నేను నెమరు వేసుకుంటూ అవన్నీ కూడా ఈ సంతోషాలని అనుభవాలని కూడా మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ స్టవ్ని ఇలా మీకు చూపిస్తున్నాను. అలాగే మొన్నే శ్రీరామనవమి కళ్యాణం అయ్యింది కదా, ఇదిగో కళ్యాణంలో స్వా స్వామివారి తలంబరాలు బియ్యం అన్నమాట ఇవి. ఎప్పుడు పంతులు గారు పట్టుకుపోయేవారు, ఈసారి పట్టుకెళ్ళలేదు, ఉంచేశారు, వదిలేశారు. దీన్ని ఈరోజు ఏంటంటే పాయసం చేసి గుడికి తీసుకెళ్ళి అందరికీ పంచాలని నేను ఈ స్టవ్ ఇదంతా రెడీ చేసుకున్నాను. చేసుకున్నాను కదా అని మీకు కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఈ పాయసానికి నేనైతే ఈ రైసు రైస్ని ఒక వన్ అవర్ కడిగి పెట్టుకున్నాను. ఇదిగో రైస్ నానాలి, నానితే బాగా అవుతుందన్నమాట. దానికి సగ్గుబియ్యం, పాలు, బెల్లం పొడి, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అని కిస్మిస్లు, జీడిపప్పులు నేతిలో వేయించి పెట్టుకున్నాను. యాలకుల పొడి, చిటికెడు సాల్ట్. ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు సాల్ట్ వేయాలి అని చెప్పేవారు మా అత్తగారు, మా అత్తగారు అత్తగారు కూడా. అదే ఫాలో అవుతాను నేను. ఏ స్వీట్ చేసినా, కేక్ చేసినా కూడా చిటికెడంతా సాల్ట్ వేసుకుంటాను. స్టవ్ మీద పాలు అయితే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి పాలు పెట్టాను. మంటలు కూడా చాలా పెద్ద పెద్ద మంటలు వస్తాయండి. ఇక్కడ గాలి వేసేస్తుంది, ఓపెన్గా ఉంది కదా, గాలి తగులుతుంది బాగా. మూత పెడదాము, పాలు పొంగొచ్చాక బియ్యం వేద్దాం. బెల్లాన్ని ముందు కొంచెం కరగబెట్టుకుందాం. పాలల్లో వేస్తే విరిగిపోతాయి కదా, ముందు కరగబెట్టుకొని అడుగున ఇసుక చెత్త అది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అన్నమాట. కరిగి కొంచెం చల్లారి ఉంటుంది, ఇసుక ఏమైనా ఉంటే అడుగు చేరుకుంటుంది. ఈ లోపల స్టవ్ మీద ఒక పక్కన ఇది పెట్టేద్దాం. ఒక పక్క పొంగల్ ఉడికిపోతుంది, సగ్గుబియ్యం.
ఈ రెండు కలిపి అలా అన్నం మొత్తం ఉడికిన తర్వాత సగ్గుబియ్యం కూడా వేసి కలిపి ఇప్పుడు మనం బెల్లం పాకం చేసాను కదా, అది ఇది మొత్తం మిక్స్ చేసేస్తాను. చిక్కటి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, బెల్లం వేసుకోవాలి. ఇత్తడి తెప్పాలు సరిపోలేదు, ఖాళీగా ఉడకట్లేదని మళ్ళీ వెడల్పు గిన్నె పెట్టుకున్నాను. బెల్లం వేసేద్దాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇంక లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసామంటే ఇంక కట్టేయడమే. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్, యాలకులు, సాల్ట్. బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. బెల్లం కూడా వేసేసాను. ఇప్పుడు యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్, సాల్ట్ అన్నీ వేసేసుకుందాం. యాలకుల పొడి, చిటికెడు సాల్ట్, నేతితో ఉంది, నెయ్యితో వేసేద్దాం. ఇదండి ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ పాయసం రెడీ అయిపోయింది. స్వామికి ప్రసాదం, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం, మా పెద్దలకు కూడా. అందుకని పెద్దవాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళకి ఇష్టమైన ప్రసాదాన్ని వాళ్ళు వాడిన స్టవ్ మీదే నేను వంట చేశాను ఈరోజు. ఇదంతా మీతో పంచుకోవాలి సంతోషాన్ని అని నేను ఈ వీడియో చేశాను. ఓకే అండి, బాయ్. ఇలాంటివి పాత జ్ఞాపకాలని ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర పురాతన వస్తువులు, అవి ఒక్కొక్కటిగా మీకు చూపిస్తూ ఉంటాను. ఈరోజైతే స్టవ్ చూపించాను కదా, మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.